మీ జీవితాన్ని మార్చే ఒక పవర్ఫుల్ టూల్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అది visualization. ఆయన సక్సెస్లో ఒక భాగం visualization అట. మీరు ఏదైతే ఊహిస్తున్నారో మీ జీవితం అలానే ఉంటుంది. చాలామంది మేము కూడా visualization చేసుకుంటున్నాం కదా, సక్సెస్ కావట్లేదు కదా అని అంటారు. గుర్తుపెట్టుకోండి, visualization చేసుకున్నా కానీ లోపల ఏదో ఒక భయం ఉంటుంది, ఏదో ఒక డౌట్ ఉంటుంది దాని మీద, ఇది అవుద్దా అనేది ఒక పక్కన చిన్న డౌట్ అయితే గ్యారంటీ ఉంటుందండి. హలో అండి, హాయ్ అండి. మీరు కలలు కంటున్న జీవితాన్ని నిజం చేసుకోవాలనుకుంటున్నారా? మీరు ఏదైతే ఊహించుకుంటున్నారో మీ జీవితం అలాంటి జీవితం మీరు కావాలనుకుంటున్నారా? అయితే మీ జీవితాన్ని మార్చే ఒక పవర్ఫుల్ టూల్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అది visualization. అంటే మీరు ఆల్రెడీ చాలా వీడియోస్లో వినుంటారు, చూసుంటారు. కానీ visualization అనేది మనం జనరల్గా అనుకుంటాం, చాలా వీడియోస్లో చూస్తాం. కానీ ఇది నిజంగా జరుగుద్దా, అసలు నిజంగా జరిగితే ఇవన్నీ ఎందుకు అని అనుకుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, విజువలైజేషన్ని కరెక్ట్గా ఎవరైతే ఫాలో అవుతారో ఖచ్చితంగా లైఫ్ చేంజ్ అవుతుంది. అయితే అసలు ఈ visualization మన మన జీవితాల్లో ఎలా పనిచేస్తుంది, దీన్ని ఎలా వాడుకోవాలనేది ఈరోజు వీడియో అండి. ఈ వీడియోని చివరి వరకు చూస్తే అసలు మన visualization వల్ల మన జీవితం ఏ విధంగా మారుద్ది అనేది క్లియర్గా తెలుస్తుంది మీకు. కాబట్టి అసలు visualization అంటే ఏంటి? అసలు visualization అంటే మీరేదైతే అనుకుంటున్నారో, అంటే మీ కోరికలు ఉంటాయి, మీ డ్రీమ్స్, గోల్స్ ఉంటాయి. మీది ఏదైతే గోల్ ఉందో ఆ గోల్ నిజంగానే మీ లైఫ్లో జరిగినట్టుగా ఊహించుకోవటం visualization అండి. అంటే రియల్గా, అంటే నిజంగా మీరు ఆ గోల్ని రీచ్ అయితే మీ మీరు తర్వాత ఎలా ఫీల్ అవుతారో, అది ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో ఆ విధంగా మీరు ఫీల్ అవ్వగలిగితే that is the visualization. అంటే ఆ విధంగా మనం అప్పుడు ఏమవుతుందంటే మీ సబ్ మీ సబ్కాన్షియస్ మైండ్ అనేది యాక్టివేట్ అవుతుంది. అంటే ఆ visualization మీరు ఏదైతే ఊహించుకున్నారో ఆ దాన్ని మీ సబ్కాన్షియస్ మైండ్ మైండ్లోకి క్రియేట్ అవుతుంది. తద్వారా అది సబ్కాన్షియస్ మైండ్ పనిచేయడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మీకు ఒక వర్క్ మైండ్ క్రియేట్ అవుతుంది. అంటే ఈరోజు విజువలైజేషన్లో మనం రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్. దీన్ని వాడి కూడా ఈరోజు సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకి సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ కూడా ఉన్నారు. ఎందుకంటే సెలబ్రిటీస్ అంటే ఫస్ట్ వాళ్ళ గురించి అయితే మీకు చాలామంది తెలుస్తుంది కాబట్టి, వాళ్ళని మీరు ఫాలో అవుతారు కాబట్టి నేను చెప్తున్నా. మీ అందరికీ ఇష్టమైన విరాట్ కోహ్లీ, మనందరికీ ఇష్టమైన విరాట్ కోహ్లీ ఆయన ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడండి, ఆయన visualization గురించి చాలా అద్భుతంగా చెప్పాడు. ఆయన సక్సెస్లో ఒక భాగం visualization అట. అంటే ఫస్ట్ గ్రౌండ్కి వెళ్ళక ముందే ఆయన ఆ రోజు మ్యాచ్ ఉంటే ఈ మ్యాచ్ నేను ఆల్రెడీ ఆడినట్టు, దాన్ని ఆడిన తర్వాత గెలిచినట్టు, గెలిచిన తర్వాత దాన్ని సక్సెస్ని సెలబ్రేట్ చేసుకున్నట్టు విజువలైజ్ చేసుకుంటాడట కూర్చొని. అంటే ఆయన చెప్పేది ఏంటంటే, నా సక్సెస్లో నా ప్రాక్టీస్లో ప్రాక్టీస్ అయితే ఒక భాగం అయితే నా visualization అనేది సెకండ్ భాగం, సెకండ్ పార్ట్ అంటాడు. అంటే ఒక పార్ట్ visualization, ఒక పార్ట్ ప్రాక్టీస్. అంటే ఈ రెండు ఈ రెండు ఇంపార్టెంట్ అని చెప్తాడు విరాట్ కోహ్లీ. అంటే అంత గ్రేట్ బ్యాట్స్మెన్ చెప్పాడంటే మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. తర్వాత మహమ్మద్ అలీ మహమ్మద్ అలీ అంటే బాక్సింగ్ ఛాంపియన్, ఆయన కూడా ఒకటే చెప్తాడు. ఆయన బాక్సింగ్ రింగ్కి వెళ్ళకముందే ఆయన బాక్సింగ్ రింగ్కి వెళ్ళి ఆయన ఆల్రెడీ ఆ రోజు సక్సెస్ అయినట్టుగా ఊహించుకుంటాడట. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే నెక్స్ట్ సచిన్ టెండూల్కర్, ఆయన ఆయన కూడా సచిన్ టెండూల్కర్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నేను ఆ మ్యాచ్ ఆల్రెడీ ఏదన్నా ఒక మ్యాచ్ రేపు ఉంటే visualization ద్వారా visualization చేసుకొని, అంటే ఆల్రెడీ ఈ మ్యాచ్ గెలిచేసాను నేను, ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నామని చెప్పేసి విజువలైజ్ చేసుకుంటారండి. అంటే ఈ visualization అనేది మన లైఫ్లో ఇంత సక్సెస్ఫుల్గా తీస్ తీసుకెళ్తుంది. జిమ్ క్యారీ ఆయన స్ట్రగుల్స్లో ఉన్నప్పుడు ఆయనకి ఏదైతే అవసరం ఉందో టెన్ ల్యాక్స్ డాలర్స్, అంటే దాదాపు one million dollar ten million dollars already ముందే చెక్ ప్రిపేర్ చేసుకొని దగ్గర రాసుకొని దగ్గర పెట్టుకున్నాడట. అది కొంతకాలం తర్వాత అది నిజంగానే ఆయనకి ఆ అమౌంట్ అది వచ్చేసింది. అంటే అది నిజమైపోయింది. అది ఏదైతే ముందే చెక్ బిఫోర్ చెక్ రాసి పెట్టుకున్నాడో అది నిజమైపోయిందండి. ఇవన్నీ కాకుండా నా రియల్ లైఫ్లో కూడా అండి, వాస్తవంగా నేను కూడా విజువలైజేషన్ని నేను కూడా నమ్మేవాడిని కాదు. అంటే చాలామంది చెప్తుండేవాళ్ళు, ఇది అవుతుందా, నిజంగానే అవుతుందా అనుకు అనుకునేవాడిని. కానీ రియల్ అండి, నేను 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 చెప్తున్నాను, దాదాపు ఈ విజువలైజేషన్ని నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి నమ్మటం స్టార్ట్ చేశాను. ఇప్పుడు కాదు, టెన్ ఇయర్స్ నుంచే ఈ visualization బుక్స్ కానీ లేకపోతే వీడియోస్ కానీ చాలా పెద్ద పెద్ద ట్రైనర్స్ చెప్తుంటే వాళ్ళ మాటలు వింటూ ఉండేవాడిని. ఆ విధంగా నేను ప్రాక్టీస్, visualization ప్రాక్టీస్ అనేది చేసుకుంటూ చేసుకుంటూ వచ్చానండి. రియల్ నేను చెప్తున్నాను, ఆ visualization అనేది ఈరోజు నా లైఫ్లో సక్సెస్ ఒక భాగం, ఒక visualization అయిందండి. నా లైఫ్లో సక్సెస్లో భాగం visualization. అంటే ఈరోజు నీ ఈ స్థాయిలో ఉండటానికి విజువలైజేషనే కారణం. అంటే ఏదైనా మనం జనరల్గా ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్పొచ్చు. మనం ఏదైనా ఒక కారు, ఒక బెంజ్ కార్ కావాలనుకుంటున్నారు, మెర్సిడీస్ బెంజ్ కొనాలని అనుకుంటున్నారు అనుకోండి మీరు. ఆ కారు ఆల్రెడీ మీరు కొన్నట్లుగా ఆ సీట్లో కూర్చొని డ్రైవ్ చేసినట్టుగా మీరు ఊహించుకున్నారనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక రోజు మీ ఇంటి దగ్గర మెర్సిడీస్ బెంజ్ ఉంటుందండి.
అంటే నాకు కూడా అలానే జరిగింది కాబట్టి నీకు చెప్తున్నాను. అంటే దాన్ని నేను అనుభవించాను కాబట్టి నేను చెప్తున్నానండి. ఇది కూడా మీ లైఫ్లో మీరు ఫాలో అయ్యి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా సక్సెస్ అవుతారు. అసలు దీన్ని ఎలా వాడుకోవాలో ఒకసారి అది కూడా చూద్దాం మనం. అసలు విజువలైజేషన్ని మనం ఎలా వాడుకోవాలి? visualization వాడుకోవాలంటే ఫస్ట్ మీరు మీ గోల్ మీద మీకు క్లారిటీ ఉండాలి. అంటే ఏం కావాలనేది మీ లైఫ్లో మీకు ఒక క్లారిటీ ఉండాలి. అంటే ఒక గోల్ మీరు రాసుకున్నారు, క్లియర్గా రాసుకున్నారు. రాసుకున్న తర్వాత ఒక క్లారిటీతోటి మీరు రెగ్యులర్గా ఏం చేయాలంటే కనీసం డైలీ ఒక త్రీ టైమ్స్ దాన్ని విజువలైజ్ చేయాలి. రెగ్యులర్గా మీ మీ part of the life life అనుకోవాలి visualization. అంటే మీరు పర్సనల్ లైఫ్ కావచ్చు, లేకపోతే మీ బిజినెస్ లైఫ్ కావచ్చు, ఇంకా మీ ప్రొఫెషనల్ లైఫ్ కావచ్చు, ఏదైనా కూడా విజువలైజేషన్ని పర్ఫెక్ట్గా వాడుకోవచ్చు. అంటే మీరు ఏదన్నా ఒకటే అనుకున్నారు, ఒక గోల్ పర్ఫెక్ట్గా అనుకున్నారు, మీరు దాన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. డైలీ ప్రాక్టీస్. రోజు పడుకునే ముందు ఒకసారి మళ్ళీ నిద్ర లేచిన తర్వాత గాలి తీసుకొని మనం నెమ్మదిగా గాలి తీసుకొని వదిలిన తర్వాత బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసి అప్పుడు మనం visualization స్టార్ట్ చేస్తే ఆ visualization అనేది గుర్తుపెట్టుకోండి, మీ సబ్కాన్షియస్ మైండ్ని యాక్టివేట్ చేసి అది మీ నిజ జీవితంలో నిజమయ్యేలా చేస్తుందండి visualization. ఇది మీరు ఫాలో అవ్వండి, మీ జీవితాన్ని హండ్రెడ్ పర్సెంట్ మార్చొచ్చు. ఎందుకంటే ఆ visualization జరిగినప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్లోకి ఒకటి ఏదన్నా వచ్చింది అనుకోండి, ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్లోకి ఏదన్నా మనకు వస్తే ఇక ఎవ్వరు ఆగలేరండి, ఎవ్వరు కూడా ఆగరు. వన్స్ సబ్కాన్షియస్ మైండ్లో మన మైండ్ యాక్టివేట్ అయిపోతే అది మనకు ఒక హ్యాబిట్ అయిపోతుంది. ఆ హ్యాబిటే తర్వాత సక్సెస్ అవుతుంది. అర్థమైంది కదా మీకు? అంటే ఈ విధంగా మీరు విజువలైజేషన్ని వాడుకోండి, లైఫ్లో సక్సెస్ కాండి. ఫైనల్గా ఈరోజు మీకు చెప్పబోయేది ఏంటంటే, మీరు ఏదైతే జీవితం ఉంటుందో ప్రతి ఒక్కళ్ళ లైఫ్ చూసుకోండి. ప్రతి వ్యక్తి ఈరోజు జీవితం, చాలామంది నా లైఫ్ బాగాలేదు, నా లైఫ్ బాగుంది అంటారు. అంటే నేను ఒకటే చెప్తాను, మీ లైఫ్ బాగుందా అది మీరు ఊహించేది ఏదైతే ఉందో అలానే ఉంటుందండి. మీరు ఏదైతే ఊహిస్తున్నారో మీ జీవితం అలానే ఉంటుంది, ఇంకొక విధంగా ఉండదు. అంటే ఇక్కడ భూమిలో ఏ విత్తనం వేస్తే అదే మొక్క బయటకు వస్తుంది. అంటే మన బ్రెయిన్ కూడా అంత పవర్ ఉంటుంది. అంటే మన బ్రెయిన్కి చాలా పవర్ ఉంటుందండి. యూనివర్స్, ఆ యూనివర్స్కి చాలా పవర్ ఉంటుంది. మీరు ఏమి ఇస్తే అదే వస్తుందండి. అంటే మీ యూనివర్స్కి మీరు పాజిటివ్ ఇస్తే పాజిటివ్ వస్తుంది, నెగిటివ్ ఇస్తే నెగిటివ్ వస్తుంది. కాబట్టి ఏంటంటే మీ యూనివర్స్కి మీరు పాజిటివ్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ కూడా పాజిటివ్గానే ఉంటాయి. అంటే దానికి ఏం తెలియదు, అంటే గురుత్వాకర్షణ శక్తి అంటారు కదా, అంటే ఇది కరెక్టా రాంగ్ అనేది తెలియదు. మీరు అంటే ఇప్పుడు యద్భావం తద్భవతి అంటారు. చాలామంది పెద్దోళ్ళు చెప్తారు, తదాస్తు అంటారు. తదాస్తు దేవతలు ఉంటారటండి. పైనుంచి తదాస్తు దేవతలు ఉంటారు. మీరు ఏదన్నా ఒక మాట అనుకున్నారనుకోండి, తదాస్తు అంటారట. కాబట్టి ఏంటంటే మన నోట్లోంచి వచ్చే ప్రతి మాట కూడా, ప్రతి ఏదైనా కూడా జాగ్రత్తగా మాట్లాడాలి. అంటే మీ గురించి కూడా మీరు ఎప్పుడు కూడా నెగిటివ్గా మాట్లాడుకోవద్దు. అంటే మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువ అంచనా వేసుకోవద్దు. ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు ఎక్కువ అంచనా వేసుకోవాలి. ఇంకొకటి, చాలామంది మేము కూడా visualization చేసుకుంటున్నాం కదా, సక్సెస్ కావట్లేదు కదా అని అంటారు. గుర్తుపెట్టుకోండి, visualization చేసుకున్నా కానీ లోపల ఏదో ఒక భయం ఉంటుంది, ఏదో ఒక డౌట్ ఉంటుంది దాని మీద, ఇది అవుద్దా అనేది ఒక పక్కన చిన్న డౌట్ అయితే గ్యారంటీ ఉంటుందండి. మీరు ఎలాంటి డౌట్ లేకుండా ఒక ఫ్రీ మైండ్ తోటి హ్యాపీగా visualization చేసుకుంటూ ఇప్పుడున్న ఇంకొకటి ఏంటంటే సక్సెస్కి ఒకటే చెప్తాను, మీ లైఫ్లో మీకు ఏదైతే ఆల్రెడీ మీకు ఏదైతే వచ్చిందో దాంతో రోజు రెగ్యులర్గా గ్రాటిట్యూడ్తో ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా సక్సెస్ అవుతారు. కాబట్టి ఈ visualization మీరు చేసుకుంటూ ఈ వీడియోని మీ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో కూడా మార్చే అవకాశం ఉంది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you, thank you very much.